రండి రండి కూర్చోండి.
కూర్చోండి.
No sittings and no meetings. అమ్మాయిని తీసురండి.
ఈ ముసలావిడ ఎవరు?
మా అమ్మ అమ్మమ్మకి పెద్దమ్మ కూతురు.
ఓహో, అది సరే. పెళ్లి కూతురు తీసుకురమ్మంటే ఈ ముసలావిడిని తీసుకొచ్చారేమిటి?
ఈవిడే పెళ్లి కూతురు.
I see.
అయ్యో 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 అమ్మో అమ్మో దేవుడోయ్, అయ్యో అయ్యో, ఈవిడ పెళ్లి కూతురేంటి నాయనోయ్? అయ్యయ్యయ్యయ్యయ్యో, ముక్కు పచ్చలారని పసిబిడ్డకి ఈవిడ పెళ్లి కూతురేంటి తండ్రి? ఈవిడకి అన్ని వందల పెళ్ళిళ్ళు అయినా నాయనోయ్.
అబ్బబ్బే, ఈవిడికి ఇంకా పెళ్లి కాలేదండి, స్వచ్ఛమైన కన్యా.
కన్యా? ఇదెక్కడ వృద్ధ కన్యరా బాబోయ్?
అవ్వకవ్వక 19వ సంవత్సరానికి పెద్ద మనిషి అయింది. చాప మీద కూర్చోపెట్టగానే ఆనందం తట్టుకోలేక చెంబుతా మొట్టేసుకుంది. దాంతో కోమాలోకి వెళ్ళిపోయి మొన్ననే 91వ ఏట స్పృహలోకి వచ్చింది.
సుమంగళిగా కన్ను మూయాలని మునిమామ కోరిక.
శుభం, ఇంకా ఆలస్యం ఎందుకు? నాకు పెళ్లి కూతురు నచ్చింది.
నాకు నచ్చలేదు, నేను ఒప్పుకోను. ఈ గొంతుతో నేను మంత్రాలు చదవలేను, నీ గొంతు కొయ్యలేను, ఈ పెళ్లి నేను చెయ్యలేను.
ఏంటా అలరి? ఇవాళ రేపో పోయే మనిషి దొరికింది, ఇంతకంటే మనకేం కావాలి?
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈడు చూడు అక్కర్లేదా? ఎంత చచ్చిపోయేదైతే మాత్రం నా మొదటి పెళ్ళాం ఫలానా అని చెప్పుకోవడానికి మొహం జలాలా?
అక్కర్లేదు, మనకింతకంటే మంచి సంబంధం దొరకదు. నువ్వు నోరు మూసుకుని ఆవిడికి నేను నచ్చానో లేదో కనుక్కో.